Hello everyone, welcome to Vidyadharani YouTube channel. ఈరోజు మనం APPSC group 2కి సంబంధించి July month 2025 current affairs చూసుకుందాం. అయితే ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య 2025 జూన్ 13న తీవ్ర స్థాయిలో యుద్ధం అనేది ప్రారంభమైంది. ఓకేనా? ఏ దేశాల మధ్య అంటే ఇజ్రాయెల్ అండ్ ఇరాన్, ఈ రెండు దేశాల మధ్య 2025 జూన్ 13వ తారీఖున యుద్ధం అనేది ప్రారంభమైంది. అయితే ఇజ్రాయెల్ ఇరాన్పై, ఇజ్రాయెల్ దేశం అప్పుడు ఏం చేసిందంటే ఇరాన్ దేశంపై ఒక ఆపరేషన్ని లాంచ్ చేసింది. ఆపరేషన్ ఏంటంటే రైజింగ్ లయన్ పేరిట. ఈ ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరిట ఏం చేసిందంటే దాడులను చేపట్టింది ఇరాన్ దేశంపై. అయితే ఇరాన్ దేశం కూడా ఇజ్రాయెల్ దేశంపై ఏం చేసిందంటే ఇజ్రాయెల్ దేశంపై ఆపరేషన్ ట్రూ ప్రామిస్ 3 పేరుతో ప్రతీకార దాడులను ప్రయోగించింది. ఇజ్రాయెల్పై ఇరాన్ అయితే ఆపరేషన్ రైజింగ్ లయన్, ఇరాన్పై మళ్ళీ ఇరాన్ దేశం ఇజ్రాయెల్ పైన ఏం చేసిందంటే ఆపరేషన్ ట్రూ ప్రామిస్ 3 పేరుతో దాడులని చేపట్టింది. ఇజ్రాయేలు ఇరాన్ మధ్య జరుగుతున్న యుద్ధంలోకి అమెరికా ఎంటర్ అయింది. ఎప్పుడంటే 2025 జూన్ 22న. అయితే ఏ దేశంకి మద్దతుగా అంటే ఇజ్రాయేలు దేశంకి మద్దతుగా అమెరికా అనేది నిలిచిందనమాట. అయితే ఈ అమెరికా కూడా ఒక ఆపరేషన్ని చేపట్టింది ఇరాన్పై. ఏంటదంటే operation midnight humour. Operation midnight hammer పేరుతో ఇరాన్లో ఉన్నటువంటి అణుశుద్ధి కేంద్రాలపై లక్ష్యంగా దాడులను చేసింది. ఈ ఇరు దేశాల మధ్య యుద్ధం అనేది 12 రోజులు జరిగింది. అయితే ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఘర్షణ నేపథ్యం అసలు ఏ విధంగా మొదలైందంటే ఈ రెండు దేశాలు ఒకప్పుడు మిత్ర దేశాలు అనమాట. శత్రుత్వం అనేది ఉండేది కాదు. అయితే ఇక్కడ చూసినట్లయితే ఈ రెండు దేశాల మధ్య శత్రుత్వం అనేది దశాబ్దాల కాలం నుండి కొనసాగుతుంది. కానీ ఒకప్పుడు ఇరాన్ అండ్ ఇజ్రాయెల్ దేశాలు మిత్ర దేశాలు, స్నేహపూర్వకంగానే ఉండేవి. 1979వ సంవత్సరంలో రాచరిక పరిపాలనకు వ్యతిరేకంగా ఇరాన్లో జరిగిన ఇస్లామిక్ విప్లవము ఈ రెండు దేశాల మధ్య ఏం చేసిందంటే సంబంధాలు దెబ్బతిన్నాయన్నమాట. అయితే 1980, 1990లో మాత్రం పశ్చిమాసియాలో పలు సాయుధ గ్రూపులకు ఇరాన్ ఏం చేసిందంటే స్పాన్సర్ చేసింది. ఇరాన్ దేశం ఏం చేసిందంటే అది కొన్ని టెర్రరిస్ట్ గ్రూప్స్ ఉంటాయి కదా, వాళ్ళకు హెల్ప్ చేయడం అనేది మొదలుపెట్టింది అనమాట. అయితే ఇరాన్ ఏమో వాళ్ళకి స్పాన్సర్ చేయడం, లెబనాన్లోని హిజ్బుల్లా అండ్ యెమెన్లోని హూతీలు, గాజాలోని హమాస్ వంటి గ్రూపులకు నిధులు సమకూర్చేది. చూసారు కదా, ఇక్కడ కొన్ని దేశాల్లో చుట్టుపక్కల ఉన్న పశ్చిమాసియా దేశాల్లోని ఇటువంటి దేశాల్లో ఉన్నటువంటి గ్రూప్స్కి ఏం చేసేదంటే డబ్బులు అనేది నిధులు సమకూర్చడం జరిగేది. సో వారికి శిక్షణ ఇచ్చి ఇజ్రాయెల్పై దాడులకు ప్రోత్సహించింది. అందుకు గాను వీరికి మధ్య ఇజ్రాయెల్కి అండ్ ఇరాన్కి శత్రుత్వం అనేది మొదలైందన్నమాట. నెక్స్ట్ WEF ప్రపంచ ఆర్థిక వేదిక, వరల్డ్ ఎకనామిక్ ఫోరం అంటారు కదా, 2025 రిలీజ్ చేసినటువంటి ఇండెక్స్ ఏంటంటే ప్రపంచ లింగ వ్యత్యాస సూచి 2025ను రిలీజ్ చేసింది. గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్ అనమాట. ప్రపంచ లింగ వ్యత్యాస సూచి 2025 గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్ 2025ను విడుదల చేసింది. ఏది అంటే WEF. అయితే ఇందులో ఈ విడుదల చేసిన సూచీలో ఫస్ట్ స్థానంలో ఉన్న దేశం ఏది అంటే ఐస్లాండ్. ఎన్ని పాయింట్స్తో అంటే 0.926 స్కోర్తోని ఫస్ట్ స్థానంలో నిలిచింది. భారతదేశంకి ఎన్నో స్థానం అంటే 131వ స్థానం భారతదేశంకి నిలిచింది. ఎన్ని పాయింట్లు అంటే 0.644 స్కోర్తో నిలిచిందనమాట. 148వ స్థానంలో పాకిస్తాన్ చివరి స్థానంలో నిలిచింది. 0.567 స్థానాలు పాయింట్స్తో ఉండి చివరి స్థానాన్ని పొందుకుందనమాట. నెక్స్ట్ 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం 2025 జూను 21న ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో ప్రధాన వేదికగా విశ్వమంతా యోగాతో ఆరోగ్యం అనే నినాదంతో పాల్గొన్నారు. ఎన్నోది? 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం 2025 జూన్ 21ని, ఇంటర్నేషనల్ యోగా డే కదా జూన్ 21. ఇది ఎక్కడ జరిగిందంటే ఈసారి ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో ప్రధాన వేదికగా ఏ నినాదంతో జరిగిందంటే విశ్వమంతా యోగాతో ఆరోగ్యం అనే నినాదంతో అందరూ పాల్గొన్నారనమాట. అయితే 2015 నుండి ప్రతి సంవత్సరం ఈ యోగా డేని జరుపుకుంటున్నారు. ఏ సంవత్సరం నుంచి? 2015 సంవత్సరం నుంచి. అయితే దీని యొక్క థీమ్ ఏంటంటే yoga for one earth one health. Yoga for one earth one health. ఇది తెలుగులో, ఇది ఇంగ్లీష్లో థీమ్ అనమాట. అయితే రీజన్, ప్రతి సంవత్సరంలో అత్యంత ఎక్కువగా పగటి కాలం ఉండి అసలు యోగా డేని జూన్ 21నే ఎందుకు పెట్టారంటే చాలా కొన్ని రీజన్స్ ఉన్నాయన్నమాట. ఏంటంటే అది సంవత్సరంలో అత్యంత ఎక్కువగా పగటి కాలంగా ఉండే రోజుగా జూన్ 21 అనేది ఉంటుందన్నమాట. అయితే ఉత్తరార్ధగోళంలో జూన్ 21న అనేది 21 అనేది అతి పొడవైన రోజు అనమాట. అయితే వేసవికాలం తర్వాత సూర్యుడు దక్షిణ దిశగా తిరుగుతాడు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ జూన్ 21 అసలు ఈ జూన్ 21 అనేది అత్యంత పొడవైన రోజుగా చెప్తారు కదా, అతి పొడవైన రోజుగా చెప్తారు. అయితే ఈ జూన్ 21కి ప్రపంచంలో చాలా అన్ని దేశాలు కూడా ఒక ప్రత్యేకమైన రోజుగా నియమించుకుంటారు. స్పెషల్ డేగానే దాన్ని నియమించుకుంటారనమాట. అలాగే మన భారతదేశం కూడా ఏం చేసిందంటే జూన్ 21న యోగా డేని జరుపుకోవడానికి గల కారణం ఏంటంటే ఇక్కడ మనం చూసినట్లయితే 0 డిగ్రీస్ భూమధ్య రేఖ, 0 డిగ్రీస్ నుంచి పైకి వెళ్తే నార్త్ డైరెక్షన్ అయితే అవుతుంది, అది ఉత్తరార్ధగోళం అంటారు. 0 డిగ్రీస్ నుంచి కిందకు వస్తే సౌత్ డైరెక్షన్ దక్షిణార్ధగోళం అని అంటారు. అయితే ఈ 0 డిగ్రీస్ ఇక్కడ చూసారా, కొన్ని నెలల పేర్లు రాయడం జరిగింది. March 21, September 23, June 21, December 22. అయితే ఇది ఈ 0 డిగ్రీస్ నుంచి పైన వెళ్తే ఇదేంటి, ఇది ఏ రేఖ? 23.5 డిగ్రీస్ నార్త్ ఎంత అంటే ఇది కర్కట రేఖ. కిందకు వస్తే 23.5 డిగ్రీస్ సౌత్. ఇది 23.5, ఇది 23.5, కాకపోతే ఇది నార్త్, ఇది సౌత్, ఇది కర్కట రేఖ, ఇది మకర రేఖ. అయితే ఇక్కడ మనకు చూడండి, మార్చి 21 నుంచి జూన్ 21 వరకు సూర్యుడు భూమధ్య రేఖ నుంచి కర్కట రేఖ వరకు, ట్రోపిక్ ఆఫ్ క్యాన్సర్ అంటారు కదా, ట్రోపిక్ ఆఫ్ క్యాన్సర్ వైపు ఇలాగ మూవ్ అవుతూ ఉంటాడనమాట. సూర్యుడు 21 నుంచి ఈ జూన్ 21 వరకు మనకి భూమధ్య రేఖ నుంచి కర్కట రేఖ వైపుగా ప్రయాణం చేస్తాడు. అలా ప్రయాణం చేసినప్పుడు భారతదేశం మనకి ఈ రీజియన్లో కదా ఉంటుంది. సో మనకి భారతదేశంలో గుండా ఈ కర్కట రేఖ అనేది మనకి పాస్ అవుతుంది అనమాట. రాజస్థాను ఆయా దేశాల మధ్య పాస్ అవుతుంది, ఆయా రాష్ట్రాల గుండా పాస్ అవుతుంది. రాజస్థాన్, మధ్యప్రదేశ్, జార్ఖండ్ ఇలాగా. అయితే మనం ఈ ఉత్తరార్ధగోళంలో కర్కట రేఖకు దగ్గరగా ఉండడం వల్ల మనకి ఈ జూన్ 21 అత్యంత పొడవైన రోజుగా కూడా ఉంటుంది. ఇక్కడ ఇండియానే కాదు, ఈ లైన్పై ఉన్న చాలా దేశాలకు కూడా అప్పుడు ఏంటది అత్యంత పొడవైన రోజుగానే చెప్తారనమాట. అయితే ప్రపంచంలో అత్యంత పొడవైన రోజు అండ్ పగటి కాలం కూడా. నెక్స్ట్ మళ్ళీ ఇటువైపు వచ్చేసరికి మళ్ళీ అదే జూన్ 21న ఏమవుతుంది, సూర్యుడు పైనుంచి అంటే ఉత్తరం నుంచి మళ్ళీ కిందకి భూమధ్య రేఖగా అంటే నార్త్ టు సౌత్కి దిగుతున్నట్టు, పూర్తిగా కాదు కానీ కిందకంటే సౌత్గానే కదా. సో అలాగా సెప్టెంబర్ 23కి మళ్ళీ ఏం చేస్తుంది, భూమధ్య రేఖకు చేరుకుంటుంది. భూమధ్య రేఖకు చేరుకున్న తర్వాత మళ్ళీ 23 నుంచి సెప్టెంబర్ 23 నుంచి డిసెంబర్ 22 వరకు భూమధ్య రేఖ నుంచి కంప్లీట్గా దక్షిణం వైపు మకర రేఖకు చేరుతుంది. సో ఇక్కడ అప్పుడు వేసవికాలం అవుతుంది. మనకి ఈ టైంలో వేసవికాలం అయితే ఇక్కడ ఉన్న దేశాలకు అప్పుడు వేసవికాలం అనేది జరుగుతుంది. మనకు అప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి మనకు వర్షాకాలంగాను, ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఇదేంటి మనకి అంటే ఈ సీజన్లో ఇక్కడ వేసవికాలం అయితే ఇక్కడ మనకి చలికాలం అలాగనమాట. అయితే ఈ డిసెంబర్ 22 ఈ సూర్యుడు అప్పుడు ఇక్కడికి ఉంటాడు కాబట్టి, దక్షిణార్ధగోళంలో ఉంటాడు కాబట్టి ఈ మకర రేఖపై ఉన్న దేశాలన్నీ కూడా ఏంటి అప్పుడు క్రిస్మస్ని సెలబ్రేట్ చేసుకుంటాయి. అప్పుడు అంటే ఇక్కడ ఆస్ట్రేలియా దేశం ఉంటుంది అండ్ ఇక్కడ వచ్చేసరికి దక్షిణ అమెరికా దేశాలు కొన్ని ఉంటాయన్నమాట. అయితే ఆ దేశాలు ఏంటి వేసవకాలంగా అప్పుడు ఈ డిసెంబర్ 22 అనేది వారికి అప్పుడు వేసవకాలం. మనకి డిసెంబర్ నెల అంటే శీతాకాలం. మనం క్రిస్మస్ని శీతాకాలంలో సెలబ్రేట్ చేసుకుంటాం. కానీ వీళ్ళు కూడా అదే క్రిస్మస్ డిసెంబర్ 25న సెలబ్రేట్ చేసుకుంటారు. కానీ అది వారికి వేసవికాలంగా అనమాట. అందుకే ఒకసారి మనకి 2 or 3 times APPSC ఎగ్జామ్స్లో ఈ బిట్ అడుగున్నాడు అనమాట. వేసవికాలం జరుపుకునే క్రింది దేశాలు ఏంటి అంటే, క్రిస్మస్ని జరుపుకునే దేశాలు అంటే ఆస్ట్రేలియా సంథింగ్, కొన్ని ఉత్తర భారతదేశ ఉత్తరం వైపు ఉన్న దేశాలు, దక్షిణంగా ఉన్న ఒక దేశం ఇచ్చాడనమాట. అలా ఇచ్చినప్పుడు ఆస్ట్రేలియా అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. సో ఆ విధంగా మళ్ళీ డిసెంబర్ 22 నుంచి మార్చ్ 21 వరకు మళ్ళీ భూమధ్య రేఖ వైపు, భూమధ్య రేఖ నుంచి ఇలాగా సూర్యుడు భ్రమిస్తూ ఉంటాడు, పరిభ్రమిస్తూ ఉంటాడు భూమి చుట్టూ, భూమి సూర్యుని చుట్టూ ఈ విధంగా పరిభ్రమిస్తూ ఉంటుందన్నమాట. అందుకని మార్చి 21న మనకి యోగా డే అనేది సెలబ్రేట్ చేస్తారు. Next G7 group of 7 51వ సదస్సు 2025 జూన్ 15 నుంచి 17 వరకు ఎక్కడ జరిగిందంటే కెనడాలోని ఆల్బెర్టా ప్రావిన్స్లో జరిగిందనమాట. కెనడాలో జరిగింది. అయితే 18వ Indian premier league IPL అంటే 2025లో మనకి తెలిసిందే కదా, ఆర్సీబీ అనేది విన్ అయింది ఈ సీజన్లో. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విజేతగా నిలిచింది. ఎన్నోది అంటే ఐపీఎల్ 18thది, 2025 18th Indian ఐపీఎల్లో ఎవరు ఏ టీము విజేతగా నిలిచింది అంటే ఆర్సీబీ. నెక్స్ట్ గాజాపై, మళ్ళీ గాజాకి ఇజ్రాయెల్కి యుద్ధం జరిగినప్పుడు గాజాపై ఇజ్రాయెల్ దేశం ఏం చేసిందంటే గిడియన్ చారియట్స్ ఆపరేషన్ను మే 17న ప్రారంభించింది. ఏంటి ఆపరేషన్? Gideon chariots. రష్యాకి ఉక్రెయిన్కి కూడా యుద్ధం జరిగిన సంగతి తెలిసిందే కదా. అయితే రష్యాపై ఉక్రెయిన్ దేశం ఏం చేసిందంటే ఆపరేషన్ స్పైడర్ వెబ్ అనే ఆపరేషన్ని లాంచ్ చేసిందనమాట. అయితే మనకి ఇవి కొంచెం ఇంపార్టెంట్ అనమాట. మనకి ఇప్పుడు ఈ మ్యాచింగ్స్లో గట్రా అడిగినప్పుడు operation spider web, Gideon chariots, ఇందాక మనం చూసుకున్నాం కదా operation true promise 3, operation rising lion star, operation hammer, ఇవన్నీ ఏ ఏ దేశం ఏ దేశం మీదకి లాంచ్ చేసింది మనకి అడుగుతారనమాట మ్యాచింగ్ లాగా. నెక్స్ట్ అయితే రష్యాపై ఉక్రెయిన్ దేశం ఏం చేసిందంటే ఆపరేషన్ స్పైడర్ వెబ్ని లాంచ్ చేసింది. కుమరం భీం టైగర్ కన్జర్వేషన్ రిజర్వ్ను పెద్ద పులుల సంరక్షణ కోసం తెలంగాణ అటవీ శాఖ అనేది ఏర్పాటు చేసింది. తెలంగాణ ప్రభుత్వం ఏ రిజర్వ్ను పెద్ద పులుల యొక్క సంరక్షణ కోసం ఏ టైగర్ రిజర్వ్ను ఏర్పాటు చేసిందంటే కుమరం భీం టైగర్ కన్జర్వేషన్ రిజర్వ్ను ఏర్పాటు చేసింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే United Nations Population Fund UNFPA, United Nations Population Fund అంటారు. ప్రపంచ జనాభా స్థితి, state of world population, okay, 2025 పేరిట నివేదికను జూన్ 10న విడుదల చేసింది.
అయితే భారత్లో జనాభా అప్పటికి ఆ విడుదల చేసిన నివేదిక ప్రకారం భారతదేశంలో జనాభా ఎంత ఉన్నారంటే 146.4 కోట్లు ఉన్నట్టు చెప్పిందనమాట. ప్రపంచంలో అత్యంత జనాభా కలిగిన దేశంగా ఇప్పుడు భారతదేశం నిలిచింది. నెక్స్ట్, ప్రపంచ పత్రికా స్వేచ్ఛా సూచీలో భారత్కు ఎన్నో స్థానం ఉందంటే 151వ స్థానం అనేది దక్కింది. నెక్స్ట్, ఏఐ సాయంతో రోగులను పరీక్షించే క్లినిక్, దేని సాయంతో? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో రోగులను పరీక్షించే క్లినిక్ ప్రపంచంలోనే తొలిసారిగా సౌదీ అరేబియాలో ప్రారంభించారు. ఎక్కడ ప్రారంభించారంటే సౌదీ అరేబియాలో. అయితే ఏఐ వైద్య వ్యవస్థకు ఏమని పేరు పెట్టారంటే డాక్టర్ హువా అని పేరు పెట్టారు. ప్రపంచంలోనే తొలి ఏఐ నర్స్ ఎవరంటే న్యూరాబోట్. ఇది తైవాన్ హాస్పిటల్లో ఉంది. ప్రపంచంలోనే తొలి ఏఐ నర్సు న్యూరాబోట్ తైవాన్ హాస్పిటల్లో. ఏఐ వైద్య వ్యవస్థకు డాక్టర్ హువా అని పేరు. నెక్స్ట్, విశాఖపట్నం రైల్వే జోన్ తొలి జనరల్ మేనేజర్గా ఎవరు నియమితులయ్యారంటే సందీప్ మాథూర్. ఎవరు? సందీప్ మాథూర్. ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లా కొలిమిగుంట్ల మండలంలోని బేలుం గుహలకు భౌగోళిక వారసత్వ గుర్తింపు అనేది పొందింది. ఏవి? ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లాలోని కొలిమిగుండ్ల మండలంలోని బేలుం గుహలకు భౌగోళిక వారసత్వ గుర్తింపు అనేది దక్కింది. దేశంలోనే పొడవైన గుహలుగా వీటికి పేరు. వీటికి అంటే బెలూం గుహలకు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఎప్పుడు అంటే జూన్ 5న. ప్రపంచ పర్యావరణ దినోత్సవం జూన్ 5న. దీని యొక్క థీమ్ ఏంటంటే ప్లాస్టిక్ కాలుష్యాన్ని ఎదుర్కొందాం, బీట్ ప్లాస్టిక్ పొల్యూషన్. సో చూసారు కదండి ఇప్పటివరకు ఈ వీడియోని. సో మనకి 2025కి సంబంధించి జనవరి నుంచి డైలీ ప్రతి మంత్ కరెంట్ అఫైర్స్ అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది ఈ ఛానల్లో. సో మనకు ఆల్రెడీ గ్రూప్ 2 APPSC group 2 రిజల్ట్స్ని అనౌన్స్ చేసింది కదా. సో ఇక మీద నెక్స్ట్గా ఎవరైనా కొత్తగా ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా మనకి కరెంట్ అఫైర్స్ అనేది లాస్ట్ 6 మంత్స్ నుంచి అడుగుతారు కాబట్టి సో 2025 కరెంట్ అఫైర్స్ కూడా ఒకసారి చెక్ చేసుకుంటే మంచిది. సో ఎవరైనా ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my video.